హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama lifestyle vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని అయితే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ఏ
ఏమైంది ఈరోజు ఇద్దరు వచ్చిండ్రు, ఆయనే దట్టనవుతుండు.
ఏమో మరి ఎందుకు నవ్వుతున్నావు మరి? ఆయనకు అంత సంతోషం ఎందుకు వస్తుంది నాకే అర్థమవుతలేదు. ఎందుకు అంత సంతోషం ఎందుకు వస్తుంది నువ్వు?
నువ్వు హలో హాయ్ హలో
ఏంటి ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు చేసేది చూసి నవ్వు వస్తుంది.
అట్లనే నవ్వు వస్తుంది.
ఎందుకు ఆమె డ్యాన్స్ చేస్తుందా, ఏం చేస్తుంది ఏంది?
ఏం చేస్తే హాయ్ హలో బులి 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 అంటే ఏంటన్నట్టు ఏమన్నా అర్థం కావాలి
ఏంది హాయ్ పులే పులే అని ఏం పులే పులే వస్తుంది నీకు?
చెప్పి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే ఈరోజు ఏదో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చారు. మా మదర్ చూడండి ఎట్లున్నారో.
ఎట్లున్నా ఏం చేస్తాం ఫ్రెండ్స్, పనులు చేసి చేసి అలసిపోయి కొద్ది బాగలేదండి. చాలా అంటే చాలా సంతోషకరమైన వార్తలు అయితే మేము ముందుకు వచ్చామండి. మాకు చాలా స్పెషల్ అంటే స్పెషల్. ఏ ఏమైంది చెప్పు, ఎందుకు మన ఇద్దరం కలిసి వీడియో చేస్తున్నాం చెప్పు.
ఆయన ఏంది అట్ట కూర్చుండు,
అటు చూస్తాడు,
కాదు.
పిచ్చి పట్టిందా ఏంది?
ఏం సంతోషం ఆగుతలేదు ఆయన. మరి చెప్పు, ఎందుకు మన ఇద్దరం కలిసి వీడియో చేస్తున్నాం ఇలా ఫ్రెండ్స్
మంచిగా షర్ట్ వేసుకొని కూర్చుండు. ఊరి నుంచి అయితే హైదరాబాద్కి అయితే వచ్చినాము. సో ఇంకా ఈరోజు మా మదర్ ఇంకా మా ఫాదర్ అయితే ఒక మంచి ఏమంటారు శుభవార్త తీసుకొని అయితే మీ ముందుకు అయితే వచ్చారు. సో వాళ్ళనైతే అడుగుదాము. ఏంది మమ్మీ,
చెప్పు, ఏంది మనం ఎందుకు తీస్తున్నాం ఇద్దరం కలిసి వీడియో, దేని గురించి?
ఎప్పుడు నువ్వు ఒక్కదానివే వస్తావు, ఈసారి ఆయనను కూడా వేసుకొచ్చినావు.
ఇద్దరం కలిసి చెప్పాలనే వచ్చినాము. ఆయన అలా కామెడీ చేస్తుండు. చెప్పు మనం ఏం చేయబోతున్నాం, ఏంది మన సంతోషకర వార్తని నీ నోటితో చెప్పు అందరికి. హాయ్ అని చెప్పు అందరు ఫస్ట్.
హాయ్ చెప్తా, తర్వాత ఏం చెప్పాలి?
<laughs> నాకు ఫస్ట్
హాయ్ చెప్పట్టు.
ఫస్ట్ హాయ్ చెప్పు, ఎట్లున్నారు
వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్ అండి,
ఎట్లున్నారు అని అడుగు.
అందరు ఎట్లున్నారు అడుగు.
అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారని కోరుకుంటున్నా.
చెప్పు ఇక
నువ్వు చెప్పు, ఆయన చెప్పు, చెప్పిగా చెప్పిగా అంటది ఏంది ఈడ కూర్చోడు.
చెప్పంటే ఆయన చెప్తాడేమో ఆయన నోటి నుంచి కొద్ది.
నేనేం చెప్పు, నువ్వే
ఇద్దరు చెప్పండి.
మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా స్పెషల్ డేస్ వస్తున్నాయండి. పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోతుంది. అది ఏమిటంటే నా కొడుకు పెళ్ళి అండి. ఎన్నో రోజులు అనుకుంటున్నాము వీడియో చేసి పెడదామని. అయితే మా అబ్బాయికి అయితే పెళ్ళి కుదిరింది ఫ్రెండ్స్. మా ఊరమ్మాయే. ఇంకా అయితే ఎంగేజ్మెంట్ అయితే చేయలేదు, కానీ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. దాని గురించి అయితే మీ ముందుకు ఈ వీడియో తీసుకుని అయితే వచ్చామండి.
ఓకే.
చెప్పు, పెళ్ళి కుదిరిందిగా అబ్బాయికి, మరి అది చెప్పు మరి.
కుదిరింది, పెళ్ళి కుదిరింది చెప్పినావు, ఇంకేమన్నా నువ్వు చెప్పినావు కదా.
అదే ఫ్రెండ్స్, మా ఊరమ్మాయి అండి, మా చుట్టాలమ్మాయే.
డేట్ ఫిక్స్ కూడా అయిపోయింది. ఆ శుభవార్త అయితే మేము ముందుకు వచ్చామండి. దానివల్లనే కొద్ది పనులు అటు ఇటు ఇంటి ఏమంటారు మొత్తం క్లీనింగ్ అవి ఇవి అయితే చేసుకున్నాము.
సో ఊళ్ళో సున్నం అందుకే వేయించినావు ఏంది?
సున్నం కాదు పెయింటింగ్. ఈయన పెళ్లి సంబరంలో సున్నం అంటుండు ఫ్రెండ్స్.
అదే పెయింటింగ్ కలర్స్ అయితే వేయించిండే.
పెయింటింగ్ కలర్స్ అంతా అయిపోయిందండి. క్లీనింగ్ క్లీనింగ్ ఏం లేదు. ఇంకా ఇంకా కొన్ని పనులు కూడా అయిపోయినాయి.
ఓకే,
నిన్ననే వచ్చాము మేము హైదరాబాద్కి.
ఎందుకు వచ్చినా ఏంది హైదరాబాద్కి?
హైదరాబాద్కి ఎందుకు వచ్చినామంటే నీ పెళ్లి షాపింగ్ చేయడానికి వచ్చినాము.
షాపింగ్ చేస్తున్నావు అంటే తొందరలోనే ఉందా ఏంటి పెళ్ళి?
తొందరలోనే ఉంది, చాలా తొందరలో. ముందు ముందు అయితే మీకే తెలుస్తుంది ఫ్రెండ్.
మరి ఎప్పుడో చెప్పు పెళ్ళి డేట్. ఇంకా ముందు ముందు ఏముంది నువ్వు చెప్పనీకి?
ఇక ఆయన ఆగేటట్టు లేదు, ఇక చెప్పేస్తున్నా ఫ్రెండ్. డిసెంబర్
మరి ఇంకేంది ఇంకా ముందు ముందు అంటది ఈమా?
ముందేముంది చెడే.
డిసెంబర్ ఆరుకైతే హల్దీ ఫంక్షను, డిసెంబర్ ఏడుకైతే పెళ్ళండి, డిసెంబర్ ఎనిమిదికి అయితే రిసెప్షను. అందరికైతే మీ అందరికైతే ఆహ్వానం చెప్తున్నా ఫ్రెండ్స్, అందరైతే వచ్చేయండి.
ఇంతకీ ఏ ఊరైంది మీ కోడలిది?
మన ఊరే, మా ఊరే ఫ్రెండ్స్, మిర్యాలగూడనే. పోయిన రంజాన్లో అయితే చూసామండి అమ్మాయికి అయితే. ఫస్ట్ ఫ్రైడే ఆరో రోజా రోజు అయితే వెళ్ళి నేను చూశాను. మా పాప హైదరాబాద్లో ఉండే. ఇంకా వద్దమ్మా నువ్వు రా అంటే నేను రాలే మమ్మీ, నువ్వు చూడుకో ఏం కాదు మంచి రోజు అంటే, కాదు నువ్వు రావాలంటే ఏం కాదు నువ్వు వెళ్ళి చూడంటే వెళ్ళి చూశానండి.
అవును.
ఎమ్మటే నాకైతే నచ్చింది ఫస్ట్ సారికి అమ్మాయి అయితే.
సో అక్కడ ఎట్లయిందంటే అమ్మ పోయి చూసి అమ్మ అక్కకి వీడియో కాల్ చేసింది. సో వీడియో కాల్ది స్క్రీన్ రికార్డ్ చేసి అక్క నాకేసింది. సో నేను చూసి, సో ఏమంటారు రిలేటివ్సే కాబట్టి నాకు కూడా వచ్చి డైరెక్ట్ చూడమంటే వెళ్ళి డైరెక్ట్ చూసి వచ్చినాము. సో ఇద్దరు ఫ్యామిలీస్కి అయితే ఓకే అయింది. సో ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నావు ఏంది?
ఇంత గ్యాప్ ఎందుకంటే అక్క ప్రెగ్నెంట్ ఉండే కదా, అప్పుడు థర్డ్ మంత్ ఏదో ఉంది అక్కకు, థర్డో ఫోర్త్ నడుస్తుంది. ఇంకా డెలివరీ తర్వాత పెళ్లి చేద్దామని అనుకున్నాము.
సో ఇంకా అక్క ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా పెళ్లి పనులు అటు ఇటు అవ్వదని ఇంకా డెలివరీ తర్వాత అని డెలివరీ తర్వాత అయితే ఇంకా డేట్లు అయితే ఫిక్స్ చేసుకున్నాము.
ఇక పెట్టుకోవాలని అయితే ఆగినామండి. ఇంకా మా దాంట్లో ఏముంటుందంటే ఇంకా అమ్మాయి నచ్చిందంటే ఇంకా మేము చూసింది ఫస్ట్ అమ్మాయే, ఫస్ట్ సారి నచ్చింది మాకైతే. వేరే అమ్మాయి అయితే చూడలేదు ఫ్రెండ్స్. అందరికైతే మాకు నచ్చింది అమ్మాయి చేసుకున్నాము. మా దాంట్లో ఏముంటుందంటే మా అత్తగారింట్లో మన అమ్మాయి అనుకోవాలంటే గాజులు తొడిగేయాలి. ఇంకా ఆ పని అయితే ఇంకా మా పాప ప్రెగ్నెంట్ ఉన్న రంజాన్ నెలలో అయితే మేము చేసేసామండి. వెళ్ళి గాజులు తొడిగించి మన అమ్మాయి అని అయితే అనుకున్నాము.
అవును. సో ఎంగేజ్మెంట్ అయితే చేద్దాం అనుకున్నాం కానీ ఎంగేజ్మెంట్ అయితే చేసుకోలేదు.
ఇక కుదరలేదు మాకు. ఇక చేద్దాం అనుకునేసరికి ఇక మా పాప డెలివరీ అటు ఇటు అయిపోయింది. ఇక లాస్ట్కి ఇక బేబీకి కూడా థర్డ్ మంత్ వచ్చింది. మళ్ళీ వెళ్ళి
ఇంకా నీకు మన్వడా మన్వరాలా అది కూడా చెప్పేసేయి.
ఇక మనవడే పుట్టిండు ఫ్రెండ్స్. అందరు అయితే అమ్మాయి అనుకున్నారు, నాకైతే ముగ్గురు మొనగాళ్ళు లాగా ముగ్గురు మొనగాళ్ళండి. మా పాపకైతే అబ్బాయి పుట్టిండు.
ఉమ్.
ఇంకా మనం చెప్దాం అనుకునేసరికి మేము వీడియోస్ కూడా తీయలేకపోయినాము.
ఇంకా అక్క అయితే పాప కావాలనుకున్నది కానీ
చాలా సంతోషంగా పోయేటప్పుడు కూడా చెప్పిపోయింది, అమ్మ మనవరాలు వస్తుంది ఎత్తుకోండి అని. అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, మనవడు పుట్టిండు, చాలా అందంగా ఉండు, బొద్దుగా ముద్దుగా మంచిగా పుట్టిండండి. అమ్మాయి కంటే అందంగా ఉన్నాడు.
అంత మంచిగా ఉంది కానీ పక్కనేంది ఆయన అడ్డ కూర్చుండు.
ఏమైందో ఆయన మరి, ఇక ఆయనకు ఆకలి అవుతుందేమో మరి. ఆకలి అవుతుందా?
అవుతుంది.
ఇక ఆయనకి ఏమున్నదండి, ఆకలి తప్ప వేరేది ఏముండదు.
ఉమ్.
ఇక అంతకంటే అస్సలు ఏముండదు. తెల్లారితే ఆకలి, నైట్ అయితే ఆకలి, మధ్యాహ్నం అయితే ఆకలి.
ఆమె అసలే తినదు,
ఇక నేను కూడా తింటా ఫ్రెండ్స్.
వాసనే చూస్తుంది.
ఇక ఈ సంతోషకరమైన శుభవార్త మీ ముందుకు రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము.
సో ఏమంటారు, ఒక వన్ మంత్ నుంచి అటు ఇటు తిరుగుతూనే ఉండే. సో అక్కడ పనులు కొంచెం ఏమంటారు ఇంకా వేరే పనులు అయితే ఉండే.
తిరుగుతున్నాం,
సో అవి కూడా చేసుకుని అయితే ఇప్పుడైతే ఏమంటే షాపింగ్ కోసం అయితే వచ్చినాం, పెళ్లి బట్టల కోసం.
అన్నీ అయిపోయినాయండి. ఇంకా కార్డులు, పెళ్లి బట్టలు అవి అయితే చేసుకుందామని వచ్చామండి. ఇక రేపటి నుంచి అయితే షాపింగ్ స్టార్ట్ అయిపోద్ది. మీకు వీడియోస్ కూడా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయండి. అందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా బాబుకు మా కోడలికైతే ఆశీర్వదించండి. చెప్పు, ఏమైనా చెప్తావా ఇప్పటికైనా? ఏమైనా అక్కడ ఏమైనా టీచర్స్ ఉన్నారా, ప్రిన్సిపాల్స్ ఉన్నారా నీకు?
ఏం లేదు, ఏం లేదు, ఇక నువ్వు చెప్పినావు కదా, నేనేం చెప్ప.
చెప్పు నువ్వు కూడా నీ కోడల గురించి చెప్పు.
చుట్టాల అమ్మాయి బాగుంది, మంచిగా ఉంది, ఆయనకు నచ్చింది, పెళ్ళి పెట్టుకున్నాం, అయిపోయింది.
నీకు నచ్చలేదా ఏంది?
నాకు నచ్చింది, నీకు నచ్చింది, అందరికీ నచ్చింది, మా ఇంటికి అయితే నచ్చింది, బాగుంది అనుకున్నాం, పెళ్ళి పెట్టుకున్నాం. డేట్ కూడా ఫిక్స్ చేసినాం, ఆరు ఏడు ఎనిమిది.
ఆరు డిసెంబర్ ఆరు ఏడు ఎనిమిది చెప్పు.
డిసెంబర్ ఆరు ఏడు ఎనిమిది
ఇప్పటికి ఆరు ఇప్పుడు ఏడు వస్తుంది నీకు? ఆరు ఏడు అంటే నెక్స్ట్ మంతే వస్తుంది.
సిక్స్
డిసెంబర్ చెప్పు. ఇది చూసి రైట్ తిరగాల్సి మాట్లాడతాడు ఈయన.
అవును మరి, అవునమ్మా, ఇలా పదిహేను పదహారు ఆరు ఏడు అంటే నెక్స్ట్ మంతే వస్తుంది.
జనవరి కూడా అనుకోవచ్చు కదా.
జనవరి కూడా అనుకుంటారు.
ఎట్లెందుకు అనుకుంటాం? డిసెంబర్ ఎనిమిది
డిసెంబర్ ఆరు ఏడు ఎనిమిది.
మీకైతే ఉంది ఫ్రెండ్స్.
సో
పెళ్ళి అయితే పెట్టుకున్నాం, అయిపోయింది.
సిక్స్త్కి హల్దీ, సెవెంత్ నికా, ఎయిత్ రిసెప్షన్
ఒలిమా
వలిమ. సో ఇదే ఇంకో అప్పటి ఎప్పటి నుంచో మీకు good news good news good news చెప్తుంది కదా.
ఇక ఇదేనండి,
ఒకటేమో అక్క ప్రెగ్నెంట్, తర్వాత బాబు పుట్టిండు, యూట్యూబ్ శాలరీ, తర్వాత ఏమో కోడలు వస్తుంది.
ఇక అదేనండి నాలుగు శుభవార్తలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో
సో ఇంకా వీళ్ళ కోడలు వస్తుందని ఇద్దరు వచ్చి వీడియో అయితే ఏమంటారు
వీడియో అయితే చేస్తున్నామండి.
చేస్తున్నాము. పక్కన మా అక్క కూడా ఉంది.
చెప్పు, ఏదో మాట్లాడు. మీకు ఏమంటారు, మరదలు వస్తుందిగా,
వస్తుంది మరదలు.
గట్టిగా మాట్లాడు. ఇప్పుడే తిన్నావుగా చెప్పు.
చాలా నాకంటే ఎక్కువ ఎగ్జైట్మెంట్ మా అక్కకైతే ఉంది.
అసలు ఇవాళనే పోవాలి మేము షాపింగ్, కానీ పోలేకపోయినాం ఫ్రెండ్స్.
సో రేపటి నుంచి అయితే వెళ్తాము షాపింగ్కి.
అన్నీ అయితే ఒక్కొక్కటి అయితే మీకు వీడియోస్ అయితే వస్తాయండి పెళ్ళి వరకు. తర్వాత మా కోడలు కూడా పెళ్ళి తర్వాత మీకు కనబడుతుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ బ్లాగ్స్ అయితే వస్తాయి. అందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఇదే ఫ్రెండ్స్, మీతో ఏమంటారు ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం కాబట్టి, సో నా పెళ్ళి కాబట్టి ఇంకా ఇద్దరు వచ్చి మీ ముందుకు వచ్చి చెప్పారు.
మంచి ఇది కూడా షేర్. ఇక ఇదేనండి పెళ్ళి సందడి స్టార్ట్ అయిపోయింది మా ఇంట్లో.
ఇంకొకటి మళ్ళీ మనవడే మా అమ్మకి ముగ్గురు మునగాళ్ళు అన్నట్టు ముగ్గురు కొడుకులే.
ఇక అందరు అదే అంటున్నారు,
ఇంకా మా అక్కకి ఆడపిల్ల ఏమంటారు అదృష్టం లేదు. ఇంకా
లేదు ఇక మాకైతే. ఇక ఏమో మా కొడుకు మళ్ళీ పుడతారా, మగ పిల్లలా ఆడపిల్లలా, అదొక మాకు ఆడపిల్ల ఉందా లేదా ఇంట్లో అయితే మాకు అర్థమైతలేదు. అయినా కానీ సంతోషమేనండి. ఇక మా ఇంట్లో అయితే పెళ్లి సందడి హడావిడి అయితే మొదలైంది ఫ్రెండ్స్.
హడావుడి అయితే స్టార్ట్ అయిద్ది.
ఫుల్ స్టార్ట్. ఇక రేపు నుంచి అయితే హంగామా హంగామా. మా పాప అయితే ఎక్సైట్మెంట్ అసలు ఇది లేదు. ఇవాళ కొద్దిగా ఓపిక లేక వెళ్ళలేదు, వేరే కొద్దిగా ఇది అయిపోయి రేపటి నుంచి అయితే ఫుల్ బ్లాగ్స్ షార్ట్స్ అన్నీ వస్తాయండి పెళ్ళివి. అందరైతే సపోర్ట్ చేయండి.
సో ఇంకా మా నాన్నకైతే ఆకలి అవుతుంది అనుకుంటా.
ఇక అదే చూడండి ఎట్లా
సో
ఆకలి కాదు, ఏం కాదు, అది అది పెట్టు.
చూస్తుండు.
షేక్ వారి పెళ్లి సందడి
ఓ షేక్ వారి పెళ్లి సందడి స్టార్ట్.
వారి పెళ్లి సందడి.
అబ్బా భలే చెప్పినావు, గురువా గురువా అన్నట్టుగా
అంతే.
సో చూడండి షేక్ వారి పెళ్లి సందడి అంట.
పెళ్లి సందడి మా ఊర్లో అయితే జరుగుతుందండి. అబ్బా ఈ మాట కరెక్ట్ చెప్పింది.
సో అఫీషియల్లీ మా ఊర్లో కూడా అందరికి ఏమంటారు మన ఫోర్టీన్త్ నవంబర్ ఫోర్టీన్త్ రోజే మాట్లాడుకొని డేట్లు ఫిక్స్ చేసుకొని అఫీషియల్గా అయితే చెప్పుకున్నాం. సో ఇప్పుడైతే నిన్ననే హైదరాబాద్ వచ్చి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాము.
నిన్ననే వచ్చారు.
సో ఒక చిన్న వీడియోతో. సో మీరందరూ అయితే సపోర్ట్ చేసి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, వాళ్ళైతే మంచిగా ఉండాలండి.
సో ఇంకా ఏమంటారు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి.
ఇంకేనండి చలో ఓకే అండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
కొత్త జెండాని ఆశీర్వదించాను
కొత్త జంటను ఆశీర్వదించండి. అబ్బో ఆశీర్వదించండి, అదే అంటున్నా, ఆశీర్వదించండి అంటుండు.
ఆస్వాదించండి కాదు ఆశీర్వదించు.
అంతే.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా వీడియోస్ బ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
షేక్ వారి పెళ్లి సందడి చెప్పు.
నీ ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది.
మంచిది.
ఓ బాయ్ అండి.
బాయ్. చలో.